Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. రిటైర్ ఆర్మీ ఉద్యోగి హత్యపై పులివెందుల డీఎస్పీ వివరణ. పులివెందుల్లో ఓ రిటైర్ ఉద్యోగి హత్యగా అంటుపడడం ఇది సంచలనం అయ్యింది. అక్కడ ఇక్కడ చర్చ చర్చలు పులివెందుల్లో కొనసాగించారు. కొందరు అనుమానాస్పద మృతి అంటున్నారు, మరికొందరు అతనికి వేరే వ్యక్తిగత ఆస్తు తగాదాలు అంటున్నారు, మరికొందరు కుటుంబ కలహాలు అంటున్నారు, ఇంకొందరు ఏదో కారణాలు ఉంటేనే కదా అదే పనిగా హత్య ఎందుకు చేస్తారు అనే పూర్తి చర్చల్లో పులివెందుల ప్రజానీకం మునిగి తేలారు. ఎవరు ఏం మాట్లాడుకున్నా, ఎవరు ఎక్కడ మాట్లాడుకున్నా, ఎవరు ఎన్ని అనుమానాలు వ్యక్తపరిచినా తేల్చాల్సింది అది హత్య, అనుమానాస్పద మృత్య, అసలు ఎందుకు ఎవరు హత్య చేశారు, కుటుంబ కలహాల వల్ల చేశారా, ఆ తర్వాత ఆస్తి తగాదాలా, ఏం ఎక్కడ అనేది నీకు తేల్చాల్సింది ఎవరు? పోలీసులు కదా. పోలీసులు విచారణ చేపడుతూ ఉన్నారు. పోలీసులు పూర్తి వివరణ కార్యక్రమంలో మునిగి తేలుతూ ఉన్నారు. పోలీసుల ప్రకారం డీఎస్పీ హత్యపై ఖచ్చితంగా వివరణ ఇవ్వాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. డీఎస్పీ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆయన హత్యకు సంబంధించిన వివరాలను వెల్లడించాడు. చూడండి ఈ వీడియోలో ఇలా.
దీపిక అనేటువంటి ఒక కూతురు. దీపిక అనేటువంటి అమ్మాయికి మ్యారేజ్ అయి ఉంటుంది. వాళ్ళు వేరే ప్రాంతంలో వారి హస్బెండ్ తోటి హ్యాపీగానే వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. ఈ మధ్యన ఈ భాస్కర్ రెడ్డికిను కొద్దిగా హై షుగర్ ఎక్కువ వచ్చింది అతనికి. ఈ క్రమంలో అతనికి ఆరోగ్యం బాగాలేదు. ప్లస్ దానికి తోడు ఆరోగ్యంతో ఈ షుగర్ తోటి ఈ బీపీలతోటి ఏం జరిగిందంటే ఈ కొద్దిగా ఫ్యామిలీ డిస్ప్యూట్స్ కూడా వైఫ్కు వై వాళ్ళ పిల్లోడు కార్తీక్ రెడ్డికి భాస్కర్ రెడ్డి కొద్దిగా తరచూ ఇంట్లో ఒక ఘర్షణ వాతావరణం వస్తూ ఉంది. దాంతో తల్లి కొడుకు కార్తీక్ రెడ్డి అండ్ పద్మావతి అమ్మవారు ఈ ముద్దునూరు రూట్లో సపరేట్ హౌస్ తీసుకుంటారు. ఇతను ఇక్కడ భాస్కర్ రెడ్డి, దేవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే అతను మన నారాయణ కాలేజీ దగ్గర హౌస్ తీసుకొని ఉంటారు. అంటే వైఫ్ బాబు ఒక హౌస్లో ఉంటారు, ఇక్కడ భర్త అనేవాళ్ళు ఉంటారు. కొద్దిగా ఈ పరంపరలో రాత్రి ఆయన మంచం పైన పడుకుంటే చనిపోవడం జరిగింది. చనిపోయి ఎన్ని గంటలకు చనిపోయినాడు అనేది డాక్టర్ చెప్తారు. ఆ చనిపోయేటువంటి క్రమంలో అతని యొక్క లాలాజలము కొద్దిగా ఈ చెంపల పైన కొద్దిగా వస్తూ ఉంటుంది అన్నమాట. అది సైడ్ ఉండడం వల్ల మనిషి జనరల్గా చనిపోయినప్పుడు ఒక స్థాయిలో ఆ ప్రెషర్ కానీ ఇంకోటి కానీ ఈ నరాలు ఉబ్బడం కానీ ఇట్లాంటివి కొన్ని జరుగుతుంటాయి, బాడీలో చేంజెస్ వస్తుంటాయి. దాంట్లో నుంచి కొద్దిగా ఈ బ్లడ్ కొద్దిగా కారింది, ఆ చెంప పై నుంచి ఈ మెడ దాకా అట్లా కారింది.
దాంట్లో రకరకాలుగా మనం కూడా అందరికీ నివృత్తి చేయాలా ఆ మరణం పట్ల. కాబట్టి దానికి ఈ ఫ్యాక్ట్స్ అంతా మా జిల్లా ఎస్పీ గౌరవనీయులు పెద్దలు ఈజీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారికి ఫ్యాక్ట్స్ అన్ని చెప్పాము. వారు ఆదేశానుసారం మనం అనుమానాస్పద మృతి కేసు కింద, అంటే వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసి, ఇప్పుడైతే బిఎన్ఎస్ఎస్ ఉంది, వన్ నైంటీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ కింద కేసు నమోదు చేసి నారాయణ ఎస్ఐ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అందులో మెడికల్ రిపోర్ట్ మీద, ఫ్యాక్ట్ అండ్ సర్కమస్టెన్స్ మీద, వాళ్ళ గతంలో ఏం ఏం డిస్ప్యూట్స్ ఉన్నాయి వైఫ్ మధ్య, పిల్లల మధ్య, వీళ్ళ మధ్య ఏం కదా కులంకుశంగా చర్చించి అది ఏ రకంగా ఇన్వెస్టిగేషన్ ఉంటే ఏ రకంగా నేరం జరిగిందో, ఏ రకంగా సంభవించిందో అన్ని పూర్వపరాలు పరిశీలించి దాని మీద యాక్షన్ తీసుకుంటాం. Thank you.